శ్రీమాత్రే నమః. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలనైతే చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి బ్యాంకీల్లో కానీ తాకట్లలో కానీ వేరే బయట ఎవరి దగ్గరైనా మనం బంగారం కానీ డబ్బులు కానీ అరువుగా తీసుకొని పెట్టు ఉంటాం కదా, అవి ఎన్ని రోజులైనా సరే తీసుకోలేకపోతున్నాము, ఎంత వడ్డీ కట్టినా కూడా అవి విడిపించుకోలేకపోతున్నాము అని చాలామంది బాధపడుతూ ఉంటారు. వాటిని ఎలా మనం వెనక్కి తెచ్చుకోవాలి, మన అప్పు తొందరగా ఎలా తీరిపోయి మన బంగారం డబ్బులు మళ్ళీ ఎలా తెచ్చుకోగలము అని ఎంతోమంది అప్పులు పాలవుతూ ఉంటారు కదా. వాళ్ళందరికీ చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాంటి అప్పులు అంటే అలాంటి బ్యాంకీల్లో ఉన్న డబ్బులు బంగారం మనం తెచ్చుకోవటం కోసం ఇప్పుడు చెప్పబోయే వారాహి అమ్మవారి మంత్రం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ మంత్రాన్ని 1-2 రోజులు కాదండి, 21 రోజుల పాటు 21 సార్లు ఖచ్చితంగా జపించాలి. అది కూడా స్త్రీలు చదవకూడని టైంలో చదవకూడదు, నాన్ వెజ్ తిన్నప్పుడు చదవకూడదండి. వారాహి అమ్మవారు శక్తివంతమైన అమ్మవారు కదండి. ఆ మంత్రాలని ఆ బీజాక్షరాలు అనేవి మనం డేట్ టైంలో అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు చదవకుండా ఉండటం చాలా మంచిది కూడాను. మొదలు పెట్టిన తర్వాత శుక్రవారం రోజు మొదలు పెట్టండి. అమ్మవారికి ఇష్టమైన రోజు శుక్రహోరా టైంలో మొదలు పెట్టండి. 21 రోజుల పాటు అలాగే ప్రతిరోజు కూడా 21 సార్లు ఖచ్చితంగా జపించండి. తక్కువ కాదండి, ఎక్కువ జపించటం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు కదా. అలాగే నాకు చెప్పుకోవటం రావట్లేదు ఇది అనుకున్న వారు ఒక బుక్ తీసుకోండి, ఒక నోట్బుక్ తీసుకొని దానిపైన 21 సార్లు ఖచ్చితంగా రాయండి. మనం చెప్పుకున్న దానికన్నా కూడా రాసేదానికి ఫలితం కూడా ఎక్కువగా 10 రెట్లు ఎక్కువే ఉంటుంది. ఆ మంత్రం అనేది నేను ఇప్పుడు స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఓం శ్రీం క్లీం శ్రీ స్వర్ణ వారాహి దేవియే వా వా వా. ఓం శ్రీం క్లీం శ్రీ స్వర్ణ వారాహి దేవియే వా వా వా. విన్నారు కదండి, చాలా అంటే చాలా శక్తివంతమైన స్వర్ణవారాహి దేవి అమ్మవారి మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా ప్రతిరోజు అంటే 21 రోజుల పాటు 21 సార్లు పఠించండి. మీరు ఎక్కడ తాకట్టు పెట్టుకున్నా, ఎవరి దగ్గర బ్యాంకీల్లో పెట్టుకున్నా కూడా మీ బంగారము మీ డబ్బులు అనేవి విడిపించుకుంటారు. Thanks for watching this video. స్వస్తి.